నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ కేంద్రంలోని ఎర్రగుట్ట ఏరియాలో ఉన్న డబుల్ బెడ్రూమ్లను ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆదేశాల మేరకు జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత మరియు అన్ని పార్టీలకు చెందిన కౌన్సిలర్లు మున్సిపల్ సిబ్బందితో కలిసి ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్లలో నివసిస్తున్న కుటుంబాలను పరిశీలించారు. ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్లో నివసిస్తున్న వారి ఆధార్ కార్డు మరియు వారి ఓటర్ ఐడి కార్డులను పరిశీలించగా జడ్చర్ల పట్టణానికి చెందిన వ్యక్తులతో పాటు ఇతర ఊర్ల నుంచి కూడా వచ్చి జడ్చర్ల ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్లలో నివసిస్తున్నట్లుగా తెలిసిందని జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత తెలిపారు. ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్ ఇండ్లను జడ్చర్ల పట్టణానికి చెందిన పదిహేడు వార్డులకు సంబంధించిన అర్హులైన నిరుపేదలకే కేటాయిస్తామని, సొంతం ఇండ్లు ఉండి కూడా డబుల్ బెడ్రూమ్లో నివసిస్తున్న వారికి మరియు ఇతర ఊర్ల నుంచి వచ్చి ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్లో నివసిస్తున్న వారందరికీ వెంటనే ఖాళీ చేయిస్తామని జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత తెలిపారు. ఎర్రగుట్ట డబుల్ బెడ్రూమ్లలో నివసిస్తున్న జడ్చర్ల పట్టణానికి చెందిన కొందరు నిరుపేదలు మాట్లాడుతూ, మా అందరిది సొంతింటి కల నెరవేర్చుకునే సమయం వచ్చిందంటూ సంతోషం వ్యక్తం చేస్తూ జడ్చర్ల మున్సిపల్ చైర్పర్సన్ కోనేటి పుష్పలత మరియు అందరి కౌన్సిలర్లకు ధన్యవాదములు తెలిపారు.
మా దగ్గర ఎవరు మేమే వచ్చినాం. అందరూ వస్తుంటే మనం ఇల్లు లేదు, ఏం లేదు, డబల్ బెడ్రూమ్లకు అప్లికేషన్ పెట్టుకున్నావా?
అవునమ్మా, మీ అమ్మలు ఎవరు? మంగనూరు తాటికొండ. తల్లిగారిదేమో మంగనూరు, అత్తగారు తాటికొండ. నువ్వు వచ్చి చర్చిలో డబల్ బెడ్రూమ్ అక్వై చేసినావు. ఏ?
ఆ దేశంలో మొత్తం ఇస్తలేరా సార్?
దేశం మీద మొత్తం ఇలా అందుకే వచ్చినా కదా ఇప్పుడు ఖాళీ చేపించడానికి. ఇప్పుడు బాదేపల్లిలో ఉన్న వాళ్ళకి లేకుండా మీరు వేరే ఊరికి వచ్చి ఎందుకు ఇట్లా చూస్తే ఇట్లా?
మీరు ఎక్కడ ఎక్కడ ఉన్నారు? లేకపోతే ఎక్కడ ఉన్నారు?
డోర్ లాక్
మీకు ఇల్లు లేదా?
డోర్ లాక్ కౌన్సిలర్ల వల్ల వస్తుంది.
అమ్మా, సెవెంటీన్ అడ్వకేట్ సాబా, ఫోన్ నెంబర్ చెప్పు.
కౌన్సిలర్లు వార్డులో తిరిగి లేదా ఏంది అంతా ఎంక్వైరీ చేసి ఇస్తారు.
అమ్మా, ఏ వార్డు నీది? కౌన్సిలర్ ఎవరు? ఫోన్ నెంబర్ చెప్పు.
వీళ్ళంతా ఏమంటారు, రాసినంత మాత్రం మాకు ఇల్లు వస్తుంది అనుకుంటారు.
చెప్తే మేము రాదా? ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ ఉన్న వాళ్ళకి లాక్ డోర్ ఏం లాక్ అంటే ఈ సర్వే ఒరిజినల్ వాళ్ళకేం తెలియదు ఎవరైంది అనేది. ఈ కౌన్సిలర్లు ఉన్నారు కాబట్టి అది ఒరిజినల్.
ప్రజాపాలన.
ఎంతమంది?
ఫోన్ నెంబర్.
Zero four five eight thirteen dash one eighty four ward third phone number బోలో.
కదమ్మా.
ఏ ఊరమ్మా మీది?
నాది ఇదే ఊరు బిడ్డ, నాది ఇదే ఊరు బిడ్డ. పుట్టుక మీదనే పుట్టిన,
సెవెంటీన్త్ వార్డు.
పుట్టుక మీదనే.
మీకు ఇల్లు లేదా?
ఇల్లు లేదు బిడ్డ, పేలాట్ లేదు, ఇల్లు లేదు.
ప్లాట్ లేదా?
గుడిసె వేసుకుంటే కూడా పీకేసారు బిడ్డ, లేదు.
సరే సరే.
వాల్మీకి నగర్, వాల్మీకి నగర్.
షమీనా బేగం.
మా ఆయన అయితే లేడు, మెత్తగా అయిపోయిండు. ఒక బాబు ఇట్లా పట్ట పేపర్.
రఫ్లో రాసుకుంటారు కదా, ఇది అంతా మేము ఏం చేస్తాం?
నెంబర్ రాసుకున్నాం, బ్లాక్ నెంబర్.
ఇప్పుడు రఫ్ రాసుకుంటారు మీరు.
D six.
Seventh ward అంటే అక్కడ వెంకటేష్ అన్నది కాదు.
ఆ, వెంకటేష్, వెంకటేష్ నాకు తెలుసు. వెంకటేష్ పిట్టల మురళి వాళ్ళందరూ.
మహాలక్ష్మి పథకం ఒకటి పెట్టింది.
అయితే మా బాబు రాపిచ్చిండు అది. ఆ రోజు ఆ బాబు తెలియక టిక్కు పెట్టలేదంట, ఆమె పెట్టలేదంట. ఇంకా ఈయన తెలియదు కదా మా కొడుకు. నేను పోలేకున్నా, ఆ రోజు జ్వరం వచ్చింది. మా కొడుకు పోయి రాపిచ్చిండు.
ఒకవేళ టికెట్ అనుకో నాకు.
మీరు ఎంతమంది ఉంటారమ్మా?
పాప పెళ్లి కాలేదు. ఆ, పెద్ద మనిషి నేను, కొడుకు, మనమళ్ళు అందరూ ఉన్నారు బిడ్డ.
ఇది పేదలకి అదే ఉన్న వాళ్ళని వేరే ఊరు నుంచి వస్తారు, వాళ్ళని కాల్ చేయించి ఉన్న ఊళ్ళకి ఇస్తాం.
దండం పెడతామా, ఏం లేదు కొడుకు. ఎన్నోసార్లు బాధపడ్డా, ఏడ్చిన.
ఏందో ఏమయ్యా ఏమో మీ వాడు కోసం అల్చల్ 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 ఆడుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.